ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli మండలం పిసినికాడ పంచాయతీ బిఆర్టి కాలనీలో శ్రీ నల్ల మారమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట ఎంతో ఘనంగా ఆలయ కమిటీ నిర్వాహకులు, గ్రామ ప్రజలు నిర్వహించారు.
అనకాపల్లి మండలం పిసినికాడ పంచాయతీ బిఆర్టీ కాలనీలో 1994వ సంవత్సరంలో స్వయంభుగా వెలిసిన శ్రీ శ్రీ నల్లమారమ్మ తల్లి అమ్మవారు వెలిసింది. ఈ నల్లమారమ్మ అమ్మవారి దినదిన అభివృద్ధి చెందుతూ బిఆర్టీ కాలనీ భక్తులకు కొంగు బంగారమై కోరికలు తీర్చే తల్లిగా వెలిసిందని భక్తుల నమ్మకం. అందులో భాగంగా మార్గశిర మాసం మొదట గురువారం శ్రీ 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 నల్లమారమ్మ అమ్మవారిని విశాఖపట్నం అడారి వెంకట అప్పారావు సుకన్య దంపతుల ఆధ్వర్యంలో వేద పండితులు, గ్రామస్తులు, ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. అమ్మవారికి బిఆర్టీ కాలనీ పురవీధుల్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగించి అమ్మవారి దేవాలయం చేరుకుని అక్కడ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అమ్మవారికి కుంకుమ పూజలు, పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడారు. ఆలయ కమిటీ నిర్వాహకులు శిల్ప విల్లూరి పరమేశ్వరరావును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మొల్లేటి హైమావతి శివాజీ, మాజీ ఎంపీటీసీ ఎల్లపు వెంకట్రావు, మాజీ ఎంపీటీసీ మల్లా శ్రీను, బుద్ధ నాగేష్, గండిబోయిన బుజ్జి, పెద్దిశెట్టి రమేష్, మేడిపల్లి పాపారావు, అడారి సత్తిబాబు, మేస్త్రి మల్ల శ్రీను, కాండ్రేగుల రాజు, దొడ్డి కుమార్ రాజా, దొడ్డి నరేంద్ర, కొనతల రమేష్ నాయుడు, వెంకట్రావు మాస్టారు, సరిస భాస్కర్రావు, బండి రాధిక, దొడ్డి నాగమణి, ఎంఎం నాయుడు, అడారి శ్రీను, పెంటకోట శ్రీను పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మన బిఆర్టీలో కొలువై ఉన్న శ్రీ నల్లమారమ్మ విగ్రహ ప్రతిష్టకు విచ్చేసిన భక్తులందరికీ కూడా పేరుపైన అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క అమ్మవారు 30 సంవత్సరాలుగా కొలువై ఉన్న అమ్మవారు పండుగ ప్రతి సంవత్సరం కూడా మన గౌరపాలెం గైరమ్మన మినీ గైరమ్మగా తలుచుకుంటూ మన నల్లమారమ్మ తల్లి పండుగ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలోని అమ్మవారి విగ్రహాన్ని పెట్టి ఈరోజు చాలా మంచి రోజు. ఊరేగింపుతో ప్రజలందరూ విచ్చేసి ఈ యొక్క అమ్మవారి దర్శించుకొని ఈ యొక్క అమ్మవారి కల్పవల్లి, కోరికలు తీర్చే కల్పవల్లి, అందరి కోరికలను తీర్చే తల్లి ఈ అమ్మవారు అందరి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నల్లమారమ్మాయ నమః.
మరి మా కాలనీలో కొలువు తీరున్నటువంటి మా అందరి తాలూకా కోరికలు తీర్చేటువంటి, మేము ఎక్కడి నుంచో వలసొచ్చి ఇక్కడ అమ్మవారిని స్థాపించుకున్న 94లో ఇక్కడ అమ్మవారిని స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ తల్లి తాలూకా పండగలు చేస్తూ దినదిన అభివృద్ధి జరుగుతూ ఈవేళ మినీ గవరపాలెం గైరమ్మ సంబరంలాగా కొనసాగుతున్నటువంటి మా తల్లి జగన్మాత, మా కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ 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 నల్లమారమ్మ తల్లికి మా హృదయపూర్వకమైనటువంటి ఆవిడ తాలూకా ఆశీస్సులతో మేము ఇక్కడ కొనసాగడం జరుగుతుందండి. ఇక్కడ మరి ప్రత్యేకమైన పరిస్థితి ఏంటంటే, మాకు ఆర్ఎంబిలో అమ్మవారిని స్థాపించుకున్నాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆవిడ ఆర్ఎంబిలోనే ఉన్నారు. కావున మరి ప్రతి వాళ్ళు కూడా ఈ అమ్మవారిని కొద్ది వెనక్కి జరిపితే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన రావడం, మరి ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా మరి ఈవేళ మేమందరం కలిపి ఈ గుడిని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో మరి ఈవేళ చక్కగా ఈ షెడ్ అది పెంచి అమ్మవారిని ఒక బాధ్యతగా గుడి కట్టి ఉంటే బాగుంటుందనే ఆలోచనతో మా చిన్నలు మా పెద్దలు అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈవేళ తల్లి జగన్మాత మీరు చూస్తున్నారు, ఆవిడ కన్నుల పండుగగా నేనున్నాను ఇక్కడ మీకు అలాగన్నటువంటి ఓ భావన కలిగించి ఆ తల్లి తాలూకా ఆశీస్సులు మాకు అందరికీ ఇవ్వడం జరిగిందండి. అది మాకు చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. కావున మాకు ఈ ఆనందంలో ఓ భాగంగా ఈ వేళ మేము దీన్ని ఆనందిస్తున్నాం. కావున మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం.
బిఆర్టీ పిసిరిగాడ పంచాయతీ బిఆర్టీ నగర్లో 1994లో మా పూర్వీకులు ఇక్కడ అమ్మవారిని స్థాపించారు. దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు నల్లమారమ్మ యూత్ కుర్రవాళ్ళు, ఆడవాళ్ళు సహకారంతో, ఈరోజు గ్రామ ప్రజల సహకారంతో ఈరోజు ఈ దేవాలయం అందరి సహకారంతో ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక ఇటుకపేటతో కార్యక్రమం మొదలైంది. అమ్మవారు ఈరోజు మార్గశిర లక్ష్మణం కంపల్సరిగా ఈరోజు వేద పండితుల ఆధ్వర్యంలో ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపుతో ఈరోజు ఈ దేవాలయం ఓపెనింగ్, అమ్మవారి విగ్రహ ప్రతిష్ట. ఇప్పటి వరకు అమ్మవారు పుట్టతోటే అయ్యింది. అప్పుడు పెద్దలు పెట్టిన 94లో పెట్టిన విగ్రహ మామూలు విగ్రహం పుట్టడం కార్యక్రమం జరిగింది. ఈ రోజు విగ్రహం వచ్చి కుర్రవాళ్ళు దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రోజు కుర్రవాళ్ళ సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో అమ్మవారి గుడి ప్రతిష్ట జరిగింది. ఇంకా రేపు రెండో నెల 3వ తారీఖు నల్లమారమ్మ పండగ కల్లా దేవాలయం నిర్మించుకొని పెద్ద ఊరేగింపుతో, పెద్ద బాజా పంచరీలతో అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం, పండగ కార్యక్రమం చుట్టుపక్కల అనకాపల్లికి గవరపాలెం గైరం పండుగ ఎలాదో, బిఆర్టీ నగర్ ఈ చుట్టుపక్కల గ్రామానికి నల్లమారమ్మ పండుగ ఎలాంటిది, ఈ పండుగ ఘన విజయంగా జరుగుతుందని, ఆ అమ్మ ఆశీస్సులు ఉంటే అందరూ బాగుంటారని మేము చాలా నిరుపేదలుగా వచ్చాము ఇక్కడికి. అమ్మ దయ వల్ల అందరూ డెవలప్ అయ్యాం. అందరూ తలకో రూపాయి వేసి అమ్మవారి గుడి కట్టుకుందామని ఆ అమ్మ ఆశీస్సులు అందరికీ, అందరూ సస్యశ్యామలుగా ఉండాలని ఆ అమ్మవారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీ శ్రీ నల్లమారమ్మ అమ్మవారి దేవస్థానం, బిఆర్టీ కాలనీ, పిసినికాడ పంచాయతీ, అనకాపల్లి జిల్లా, అనకాపల్లి మండలం అండి మాది. మరి ఇక్కడ 32 సంవత్సరాల నుంచి కూడా అమ్మవారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. అమ్మవారిని మేము ప్రతి సంవత్సరం ఇక్కడ ఫిబ్రవరి నెలలో పండుగలు అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి విగ్రహం కట్టాలని, అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. కానీ ఈరోజు శ్రావణ మాఘశిర మాసం లక్షవారం నాడు అమ్మవారికి మంచి తిథి రోజున అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగిందండి. ఈ ప్రతిష్టలో భాగంగా మహిళలందరూ కూడా పసుపు కుంకాలతో, మేళతాళాలతో, కోలాటాలతో కూడా ఇక్కడ అమ్మవారికి తీసుకొచ్చి పసుపు కుంకాలు ఇవ్వడం జరిగింది, ప్రతిష్ఠించడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా గ్రామ పెద్దలు, ఎంపీటీసీ గారు, అలాగే మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ అమ్మవారి పసుపు కుంకాలు అవి ఇవ్వడం జరిగింది, అమ్మవారి పూజలు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి వచ్చే ఫిబ్రవరి నెలలో కూడా అమ్మవారి పండుగ అనేది జరుగుతుంది. ఆ పండుగ కూడా ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరగాలని, ఇంకొక గైరమ్మ సంబరం ఏదైతే ఉందో అంతకు మించి మేము చేద్దామని అనుకుంటున్నామండి. అందుకోసం ఈ అమ్మవారి ఆశీస్సులు మాకు అందరికీ ఉండి ఎప్పుడు కూడా అమ్మవారి ఆశీస్సులతో, అమ్మవారి దయతో మేము ఇక్కడ కొలువు తీరి ఉంటామనేసి శ్రీమాత్రే నమః.
మాది బిఆర్టీ కాలనీలో వెలిసిన తల్లి. మరి ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నామండి, విగ్రహ ప్రతిష్టాపన జరగాలి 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 అనుకుంటున్నాం. మరి ఈ కోరిక 30 సంవత్సరాల తర్వాత ఈ కోరిక మనకి ఇప్పుడు నెరవేరింది. మరి అలాగే మరి గ్రామ పెద్దలేంటి, గ్రామ ప్రజలు, గ్రామ మహిళలు కూడా మరి ఒక్క 4 రోజుల్లోనూ మరి చేద్దాం చేద్దాం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. కానీ ఒక్క 4 రోజులు అందరూ కూడా ప్రజలేంటి పెద్దలేంటి అందరూ మహిళలు అందరూ కూడా కష్టపడి ఈ 4 రోజులు మన తల్లి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేసుకుంది. మరి తల్లికి అలాగే నెలకొచ్చే పౌర్ణాన్ని పౌర్ణాన్ని కూడా భజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అలా కోలాటకాలు జరుగుతాయి, పూజలు అవి కూడా బాగానే జరుగుతాయండి ప్రతిదీ కూడా. మరి ఆ తల్లి అందరికీ కూడా చల్లని తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలనేసి ఇంకా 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 ఎంతో వేడుకగా చేసుకొని మరి మన గ్రామాన్ని, మన బిఆర్టీ గ్రామాన్ని ప్రజలందరినీ కూడా ఏకభావంగా అందరినీ కూడా ఆ తల్లి చల్లగా చూడాలని, చల్లని ఆశీస్సులు ఇవ్వాలని అందరూ 10 మంది పువ్వులు వేస్తేనే ఒక ఇది అవుతుంది, మాల వేస్తూ అవుతుంది. అలాగే 10 మంది కూడా కలిసి అందరూ కట్టుగా కట్టుగా ఇలా చేశారు. అందరూ కూడా చాలా బాగా చేశారు. అలాగే పాప ఈవేళ మా వెంకట విశాఖ వాస్తవ్యులు దొడ్డి కృష్ణ భగవాన్ నాగమణి దంపతులైన కుమార్తె ఆడారు వెంకటప్ప సుకన్య దంపతులు మరి విగ్రహ ప్రతిష్టాపన విగ్రహం ఇచ్చారు, దాతలు ఇచ్చారు. మరి వాళ్ళ వాళ్ళ కుటుంబాలు కూడా ఆ తల్లి ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో హ్యాపీగా ఉండాలని, అలాగే మన గ్రామ ప్రజలు పిల్లలు పాపలు పిల్ల పాపలతో హ్యాపీగా ఉండి ఆ నల్లమారమ్మ తల్లి అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, సిరి సంపదలు ఇవ్వాలని, పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని సదా మేము కోరుకుంటున్నాం.